ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. బాబా గారి ఆశీస్సులు అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారో తెలుసుకుందామండి. బిడ్డ, వీళ్లను ఎక్కువగా నమ్మావు, వాడుకోవటం అయిపోయాక వదిలించుకోవాలని చూస్తున్నారు తల్లి. వారెవరో తెలుసుకుని జాగ్రత్త పడు, లేకపోతే చాలా నష్టపోతావు బిడ్డ. ఇప్పుడే మేల్కో, నా మాట విను బిడ్డ. నువ్వు చేసిందంతా బూడిదలో పోసిన పన్నీరవుతోంది. అదేంటో ఇప్పుడే తెలుసుకుని ఆ తప్పు మళ్ళీ చెయ్యకు తల్లి అంటూ బాబాగారు తన బిడ్డల జీవితానికి సంబంధించిన రహస్యమైన ఒక సందేశాన్ని ఈరోజైతే ఇవ్వబోతున్నారండి. అదేంటో బాబాగారి మాటల్లోనే వినబోయే ముందు, అక్క ఇంటా బయట చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అంటూ అడిగారండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. వీరి నెంబర్ 9666987222. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. అది ప్రేమైన, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ సీతారామరాజు గారు. స్క్రీన్ మీద ఉన్నటువంటి వారి నెంబర్కి కాల్ చేసి మీ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే చెప్పి సాల్వ్ చేసుకోండి. బిడ్డ, మనిషి నవ్వే క్షణాలు అబద్ధం కావచ్చు, కానీ ఏడ్చే క్షణాలు మాత్రం ఖచ్చితంగా నిజాలే. కఠినమైన జీవిత సత్యం ఏంటంటే తల్లి, ఆరు బయట గడ్డి పెరిగినంత త్వరగా తులసి చెట్టు పెరగలేదు బిడ్డ. అలాగే మోసం చేసేవాడు అభివృద్ధి చెందినంత వేగంగా మంచివాళ్ళు అభివృద్ధి చెందలేరని గుర్తుంచుకో తల్లి. విలువ లేని ప్రేమను నువ్వు ఎంత ప్రేమించినా చివరికి నీకు విలువ లేకుండా పోతుంది. కాబట్టి నీ విలువను తగ్గించే ఏ బంధాన్ని కూడా విలువగా చూడకు. జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే కావాల్సింది ఆస్తులు అంతస్తులు కాదు తల్లి. నీకు నేనున్నా అని ధైర్యం చెప్పేవారు ఉంటే జీవితమంతా సంతోషంగా జీవించగలుగుతావు తల్లి. ఈ రోజుల్లో బంధం అనేది తామరాకు మీద నీటి బిందువు లాంటిది. అది ఎప్పుడు జారిపోతుందో ఎవ్వరికీ తెలియదు. అందుకే ఎవరి మీద ఎక్కువగా ఆశలు పెంచుకోకు తల్లి. బంధాల మీద ఎక్కువగా ఆశలు పెంచుకోకుండా ప్రశాంతంగా జీవించు తల్లి. ఒక్కరోజు దాటితేనే విరిగిపోయే పాలల్లో ఎన్నాళ్ళైనా పాడవని నెయ్యి దాగి ఉంటుంది బిడ్డ. వ్యక్తుల్లో కూడా లోపాలను చూడటం మానేసి ఆ లోపాల వెనుక ఉన్న అద్భుతమైన గుణాన్ని గుర్తించగలిగితే నువ్వు కూడా ఒక అద్భుతమే అవుతావు.
నమ్మితే ప్రాణం ఇస్తామంటారు, కానీ ప్రాణం ఇవ్వాల్సిన అవసరం లేదు బిడ్డ. ప్రాణం ఉన్నంత వరకు నమ్మక ద్రోహం చెయ్యకుండా ఉంటే చాలని గుర్తుంచుకో తల్లి. నీ దగ్గర ఎంత డబ్బైనా ఉండవచ్చు, కానీ అవతల వారిని ఎప్పుడూ చులకనగా చూసే జబ్బు మాత్రం ఉండకూడదు తల్లి. ఆత్మాభిమానం ఉన్నవాళ్ళు తమకు అవమానం జరిగితే అప్పుడు ఏమీ చెయ్యలేకపోయినా జీవితంలో మాత్రం ఎప్పుడూ మర్చిపోరు తల్లి. ప్రతి ఒక్కరికి తమ తమ భావోద్వేగాలనేవి ఉంటాయి. ఎవ్వరినీ నొప్పించకుండా మాట్లాడటం నేర్చుకో బిడ్డ. కోపంలో వచ్చిన మాటను పట్టుకుంటే మనసు విరిగిపోతుంది. అదే కోపం వెనుక ఉన్న బాధను అర్థం చేసుకుంటే ఆ బంధం నిలబడుతుంది తల్లి. అలా ఉండగలగడానికి నీకు కావాల్సిన ఆయుధాలు ఏంటో తెలుసా? అవి రెండున్నాయి. మొదటిది నవ్వు, అలాగే మౌనం. చిరునవ్వుతో చాలా సమస్యల్ని పరిష్కరించుకోవచ్చు. అలాగే మౌనంతో సమస్యలు రాకుండానే చూసుకోవచ్చని గుర్తుంచుకో బిడ్డ. జీవితం అంటే ఇంతేనా అని ఇప్పుడు అనిపించవచ్చు, కానీ ఒక వయసు వచ్చాక అర్థమవుతుంది తల్లి జీవితం అంటే ఏంటో. నువ్వు మోస్తున్న బాధ్యతలు, నిన్ను నమ్ముకున్న మనుషులు నిన్ను పరిగెత్తేలా చేసి నిన్ను ఆరాట పెట్టటమే వాళ్ళ ఇది. అది ఒక అవసరం అంతే బిడ్డ. బిడ్డ, ఒక్క విషయమైతే ఎప్పుడూ గుర్తుంచుకో, జాగ్రత్తగా గమనించు తల్లి, గుర్తుంచుకో తల్లి. మనిషికి వయసు పెరిగే కొద్దీ అనుభవం పెరగాలి, ఆలోచన విధానం మారాలి, అలాగే ప్రవర్తనలో మంచి చెడు తెలుసుకోగలగాలి. అప్పుడే మనిషికి విలువైన గౌరవం, సమాజంలో మంచి వ్యక్తిగా గుర్తింపు లభిస్తుంది. ఈ ఒక్క విషయాన్ని జీవితంలో ఎప్పుడూ మర్చిపోకు బిడ్డ. నువ్వు ఎంత విసిగిస్తున్నా ఓపికతో ఉండే హృదయం ఒక్కసారి విసిగిపోతే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి. అర్థమైందా బిడ్డ? ఈ విషయాన్ని ఎప్పుడూ గుర్తుంచుకో తల్లి. పరాయి వాళ్ళు ఒక్క మాట అంటేనే వాళ్లను చూసినప్పుడల్లా ఆ మాట గుర్తొస్తుంటుంది. ఇక సొంత వాళ్లే అంటే ఆ మాట జీవితాంతం గుర్తుండిపోతుంది తల్లి. మళ్ళీ ఇది వరకటిలా మీ బంధం అయితే ఉండదు. కడుపు నిండిన వాడికి పెట్టిన అన్నం, సముద్రంలో కురిసిన వర్షం, ధనవంతునికి ఇచ్చిన బహుమానం, పగలు వెలుగుతున్న దీపం, బంధనాలు లేని బంధం, అసమర్థులతో చేసే వ్యాపారం, హద్దులు లేని స్నేహం, నిజాయితీ లేని ప్రేమ, ఇవన్నీ బూడిదలో పోసిన పన్నీరు లాంటివి తల్లి. అంతా వ్యర్థమే. కాబట్టి ఈ తప్పులను ఎప్పుడూ చెయ్యకు తల్లి. సంపాదిస్తున్నంత వరకు మనం అందరికీ ఆత్మీయులమే. ఒక్కసారి సంపాదించటం ఆగిపోతే ఇంట్లో వాళ్ళు కూడా సొంత వాళ్ళు కాకుండా పరాయి వాళ్ళుగా చూస్తారు. ఇంట్లో వాళ్ళకు, సొంత వాళ్లకు కూడా నువ్వు పరాయి వాడివి అయిపోతావు. బంధం తెగిపోతుందని తెలిసినా సరే నిజమే చెప్పు బిడ్డ. అబద్ధాలు చెప్పి నమ్మకం మాత్రం పోగొట్టుకోకు. ఎందుకంటే తెగిన బంధం ఎప్పుడైనా తిరిగి మళ్ళీ నిన్ను కలవచ్చు. కానీ పోయిన నమ్మకం మాత్రం ఎప్పటికీ తిరిగి రాదని గుర్తుంచుకో తల్లి. అందంగా లేదని భార్యని, అర్థం చేసుకోవటం లేదని భర్తని, నీకు అండగా ఉండటం లేదని తమ్ముని, అహంకారం చూపుతున్నాడని అన్నని, ఆస్తి పంచడం లేదని అమ్మా నాన్నని, అవసరానికి ఉపయోగపడటం లేదని అక్కా చెల్లెళ్ళని, అవసరానికి వాడుకున్నాడని స్నేహితుడిని, అలా అందరినీ వదిలేసుకుంటూ వెళ్తుంటే చివరికి ఏదో ఒకరోజు నువ్వు కూడా ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోవాల్సి వస్తుందని గుర్తుంచుకో బిడ్డ. ఒక్కసారి ఆలోచించు. తీపి ఉండాలే గాని చీమలకేం కొదవా? కాసులుండాలే గాని చుట్టాలకేం కొదవా? ఉప్పు తగిలితే చీమలు ఎలా అయితే చెల్లా చెదురైపోతాయో, నీకు నొప్పి తగిలినప్పుడు కూడా నీ చుట్టాలు అలానే వెళ్ళిపోతారు బిడ్డ. మనసు ఒంటరిది. ఎన్ని బంధాలతో పెనవేసుకున్నా తనలాంటి మనసు కోసం నిరంతరం ఆరాటపడుతూనే ఉంటుంది. ఒక్కసారి నీ మనసుని అడుగు చూడు తల్లి, నిజమో కాదో చెప్తుంది. అసూయతో బ్రతికే వారికి సరైన నిద్ర ఉండదు. అహంకారంతో బ్రతికే వారికి సరైన మిత్రులుండరు. ఇక అనుమానంతో బ్రతికే వారికి సరైన జీవితమే ఉండదు తల్లి. ఇకపై అబద్ధమే చెప్పకూడదు అని నిర్ణయం తీసుకున్నప్పుడే ఎవరో ఒకరు వచ్చి బాగున్నావా అని అడుగుతారు తల్లి. అప్పుడు నువ్వు బాగోకపోయినా బాగున్నా అని అబద్ధం చెప్పాల్సి వస్తుంది. అదే తల్లి జీవితం అంటే. కూరల్లో మజ్జిగలో చేరి వాటికి మరింత రుచి అందించే ఉప్పు కూడా నీళ్ళల్లో పాలల్లో చేరితే వాటి యొక్క రుచి పోతుంది. అందుకే దేన్ని ఎప్పుడు ఎక్కడ వాడాలో అక్కడే వాడాలి బిడ్డ. ఎంత గొప్పవారైనా సరే ప్రతి చోట మన అవసరం అనేది ఉండదు. మన అవసరం లేని చోట తల దూర్చకపోవటమే వివేకవంతుని లక్షణం బిడ్డ. బిడ్డ, ఈ రోజుల్లో ఒక్కసారి వాడుకోవటం అయిపోగానే, అవసరం తీరిపోగానే విసిరి అవతలకు పారవేస్తున్నారు. అది బంధమైన వస్తువైనా. వాడుకోవటం తెలిసిన వారికి వదిలించుకోవటం కూడా తెలుసు కాబట్టి అలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. లేకపోతే చాలా నష్టపోతావు తల్లి. ఒక్కసారి నా మాటను గుర్తుంచుకొని నిన్ను ఎవరు వాడుకుంటున్నారో, నీ అవసరం తీరాక ఎవరు నిన్ను విసిరి పడవేస్తారో ఒక్కసారి ఒక మనసు పెట్టి ఆలోచించు తల్లి. సంతోషం అనేది ఎన్ని వేలు ఖర్చు పెట్టి ఎన్ని ఊర్లు తిరిగినా రాదు. మన అనుకునే వారితో ఒక్క 10 నిమిషాలైనా మనసు విప్పి మాట్లాడితే నిజమైన సంతోషం దొరుకుతుందమ్మా. రక్తం చుక్కలు చిందించకుండా మనిషిని మానసికంగా హింసించి చంపే ప్రమాదకరమైన ఆయుధం మాట. దానిని మూర్ఖుడు వాడిన తర్వాత ఆలోచిస్తాడు. తెలివైన వాడు ఆలోచించి మాట్లాడతాడు. కాబట్టి పదునైన మాటలు వాడే ముందు జాగ్రత్త బిడ్డ, కొంచెం ఆలోచించి మాట్లాడు. నేను ఇప్పుడు ఈ మాట మాట్లాడుతున్నా, ఇది సరైనదా కాదా అని ఒక్కసారి నీ మనసుని అడుగు. నీ మనసు నీకు నిజమే చెప్తుంది. జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవటం కష్టంగా ఉండవచ్చు. కానీ ఆ ఒంటరితనమే నీకు డబ్బు విలువ, మనుషుల విలువ, సమయం విలువ, అలాగే జీవితం విలువ అన్నీ నేర్పిస్తుంది బిడ్డ. అందుకే ఒంటరితనంలో ఉన్నానని అస్సలు బాధపడకు. దానివల్ల నీకు మేలే జరుగుతుంది తల్లి. కారణం లేని కోపం, గౌరవం లేని బంధం, బాధ్యత లేని యవ్వనం, అలంకరణతో వచ్చే అందం ఎక్కువ కాలం నిలబడవు బిడ్డ. నువ్వు బాగుండాలి అనుకునేవాడు కోపంగా మాట్లాడతాడు. నిన్ను మోసం చెయ్యాలి అనుకునేవాడు నీతో ఎప్పుడూ నవ్వుతూ నటిస్తూనే మాట్లాడతాడు తల్లి. ఆ రెండింటికి తేడా తెలుసుకోవాలి బిడ్డ నువ్వు. ఎంత బాగా బండిని లాగినా గుర్రానికి లాఠీ దెబ్బలు తప్పవు. ఎంత రుచికరమైన పండ్లు ఇచ్చినా చెట్టుకి రాళ్ల దెబ్బలు తప్పవు. అలాగే ఎంత గొప్ప వ్యక్తిగా ఎదిగినా నీకు కొంతమంది విమర్శలు, మాటలు అన్నవి తప్పవు బిడ్డ. బిడ్డ, ఈరోజు నేను చెప్పిన ఈ చక్కటి సందేశాలను విని ఆచరించి నీ జీవితంలో నువ్వు ఎంతో ఉన్నతికి ఎదుగుతావని ఆశిస్తూ ఆశీర్వదిస్తున్నాను అంటూ ఈరోజు బాబా గారు చాలా చక్కటి సందేశాలను అందించారండి. వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వటం మర్చిపోకండి. బాబా గారి ఇలాంటి మరెన్నో మంచి మంచి సందేశాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయటం కూడా మర్చిపోకండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.